గత పార్లమెంట్ ఎన్నికలలో ఆశావాహులు ఉంటారు. ప్రతి పార్టీలో కూడా అసెంబ్లీలో కానీ పార్లమెంట్ ఎలక్షన్ కానీ టికెట్ను ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది పార్టీ డిసైడ్ చేసి బీఫామ్ ఇస్తారు. అప్పుడు టికెట్ రానప్పుడు కొంతమంది రాజీనామా చేసి బయటికి వెళ్ళినట్లు, ఆ వెళ్ళిన వ్యక్తులే మళ్ళీ కొత్త అధ్యక్షుడు వచ్చినప్పుడు ఫ్లెక్సీల మీద కనిపించడము, కష్టకాలంలో పార్టీని వెన్నంటి ఉన్న మేము అప్పుడు పార్టీకి వ్యతిరేకంగా ఉండి పార్టీని ఇబ్బందులు పెట్టి బయటికి వెళ్ళిన వాళ్ళు రావడం అంటే మాకు ఇక్కడ జీర్ణించుకోలేక వాళ్ళు కొన్ని స్లోగన్స్ చేసిన మాట మనందరికీ తెలిసిన విషయమే. ఆ నినాదాలు వచ్చినవో వెంటనే అనుకూల నినాదాలు వచ్చినాయి. శాంతకుమార్ గారికి అనుకూల నినాదాలు వచ్చినాయి, ప్రతికూల నినాదాలు వచ్చినాయి. వచ్చినప్పుడు వీళ్ళను అక్కడ ఒకవైపు అధ్యక్షుడు అందరినీ శాంతపరుస్తున్నాడు, అరుణమ్మ గారు అక్కడ స్పందించాల్సి వచ్చింది. అరుణమ్మ గారు స్పందించే లోపల రెండు ఉన్నాయి. ఒకటి, తాను అభ్యర్థిని కాబట్టి నేను ఎన్నిసార్లు శాంతకుమార్ గారిని కలవడానికి ప్రయత్నం చేసినా అప్పుడు మాకు టైం ఇవ్వలేదు. అధ్యక్షుల వారు వెళ్ళిండు, మేము వెళ్ళినాము, సరే కాకుండా కూడా మాకు ఇవ్వనందుకు కొంచెం మానసిక బాధ అయింది. అయినాక కూడా సరే ప్రయత్నం చేయడం అనేది అందరూ చేసుకోవచ్చు, కాకపోతే ఒక్కరికే వస్తుంది కాబట్టి చేసినప్పుడు మిగతా పార్టీలో ఏముంటుందో కానీ బీజేపీ పార్టీలో మాత్రం తప్పనిసరి ఒక టికెట్ ఒకసారి అనౌన్స్ అయిందంటే అన్నీ వచ్చిన అన్ని విషయాలు కూడా, అన్ని విభేదాలు కూడా టీ కప్పులో తుఫాన్ దాకా అన్నీ మర్చిపోయి వెంటనే అందరు కలిసి అభ్యర్థిని, నిలబడ్డ అభ్యర్థిని సపోర్ట్ చేసే సాంప్రదాయం ఉన్న పార్టీ. అదే అంశాన్ని పునరుద్ఘాటిస్తూ అరుణమ్మ గారు ఏమన్నారంటే, జరిగిన కొన్ని ఇట్లా ఉన్నాయి కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఈ అల్లరి కారణం ఇంతే, అప్పుడు చేయని వాళ్ళు ఇప్పుడు వచ్చినందుకు కార్యకర్తల ఆందోళన స్టార్ట్ అయింది కాబట్టి దీని మీద మీరు ఒక విస్తారమైన చర్య చేపట్టాలి, ఎంక్వైరీ చేయాలి, చేసి మీరు తప్పనిసరి యాక్షన్ తీసుకోవాలి. రెండవది, ఎవరైనా అట్లా పార్టీని వ్యతిరేకం చేసిన వాళ్ళు ఉంటే కూడా ఇప్పటికైనా మారి పార్టీ ప్రతిష్టను పెంచేటట్లు, పార్టీ యొక్క కీర్తిని పెంచేటట్లు, పార్టీ బలోపేతాన్ని కృషి చేయాలని ఆమె తన వంతు జాతీయ అధ్యక్షురాల్లాగా తన వంతు రాష్ట్ర అధ్యక్షుడు సూచించడం జరిగింది. సరే, ఇదంతా అంతర్గతం ఎంత, కానీ ఇది అంతర్గత విషయం అనేది మాత్రము ఈ మాధ్యమాల ద్వారా అన్ని ప్రజా సంఘాలకు సూచిస్తున్నాం. ఇది అంతర్గత విషయం. శాంతకుమార్ గారు జాతీయ స్థాయిలో గుర్తింపున్న నాయకుడు. వారిని మనము ఉజ్వలమైన భవిష్యత్తు దిశకు మనం తీసుకుపోయే ఆలోచనలు ఉంటే సంకుచితంగా మనం ఒక కులానికో ఒక కేటగిరీకో మనం చేయకుండా మనం పార్టీకి వదిలిపెడితే పార్టీ డెఫినెట్గా ఏమవుతుందంటే ఆయన రెండుసార్లు ఆయనకు అవకాశం లేదు కాబట్టి ఇంకేదైనా గొప్ప అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. మనం ఈ విభేదాలు చేస్తే ఏమవుతుందంటే పార్టీకి మనం ఇక్కడ నుంచి మెసేజ్ కరెక్ట్ చేయకుంటే ప్రజల నుంచి తప్పు ఆలోచనలు వస్తాయి. ఆ అవగాహన రాహిత్యం, తప్పుడు అవగాహన వచ్చిందంటే ఏమవుతుందంటే ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఎంపీ స్థానం గెలిచినప్పుడు కూడా ఖచ్చితంగా బీసీలో ఎక్కువ శాతం వచ్చి స్వచ్ఛందంగా ఆత్మీయ సమ్మేళనాలు పెట్టి మరీ బీజేపీకి సంఘీభావం ప్రకటించారు.